Right, Adinarayana academy official YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ముందుగా ఆల్రెడీ నేను చెప్పాను ముందుగానే, ఈ AP DSC AP DSC twenty twenty ఫైవ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖు, అంటే రేపు ఇరవై తారీఖు మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ మరి నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ చేయబోతుంది. దానిలో భాగంగానే నిన్న రోజు మీకు వయో పరిమితి కూడా గతంలో ఉన్న నలభై రెండు సంవత్సరాల వయో పరిమితిని నలభై నాలుగు సంవత్సరాలకు పెంచింది. ఇక నేను వీడియో చేసిన తర్వాత చెప్పాను నేను ఆల్రెడీ, ఎగ్జామ్ జరిగేంత వరకు అంటే జూన్ ఐదో తారీఖు వరకు ప్రతిరోజు మిమ్మల్ని అలర్ట్ చేస్తూనే ఉంటాం మనకు తెలిసిన సమాచారాన్ని. సో ఇక్కడ మనం మన ఉద్దేశం ఏంటంటే మూస పద్ధతిలో ప్రిపరేషన్ కొనసాగిస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఉద్యోగ సాధనలో ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో మూస పద్ధతిలో మరి మనం ప్రిపరేషన్ కొనసాగించడం వలన మీరు ఉద్యోగానికి దూరం కావడానికి అవకాశం ఉంటుంది అని మిమ్మల్ని మీకు తెలియపరచడమే. కాబట్టి మారుతున్న కాలానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ స్థాయి కూడా మార్చుకోవాలి. అంతేగాని మనకు ఎప్పుడో మేము డిఎస్సి గతంలో ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా అప్డేట్ కాలేదు, ఇంకా చాలా మంది మూస పద్ధతులలో బోధన కొనసాగిస్తున్నారు. మరి దానివల్ల విద్యార్థులకు అన్యాయం చేస్తే మాత్రం అది ఇబ్బంది కాదు. నిరుద్యోగులందరూ కూడా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నోటిఫికేషన్ లేదు, ఇంకా మూస పద్ధతిలో పేపర్ పెన్నులో ఎగ్జామ్స్ పెట్టుకుంటూ మరి క్వాలిటీ లేని ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ విద్యార్థులను మోసం చేయడం అనేది అది చాలా తప్పది. సరే, మరి మోసం చేసే వాళ్ళు ఉన్నంతసేపు, మోసపోయే వాళ్ళు ఉన్నంతసేపు మోసం చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. దాని నుంచి మనం బయటికి రావాలి. ఈ పేపర్ పెన్ను పద్ధతి నుంచి మనం బయటికి రావాలి. ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయడానికి మనం ఇష్టపడాలి. ఆన్లైన్లో ఎగ్జామ్స్ మనం బాగా ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే ఎగ్జామ్ అంతా ఆన్లైన్లో ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ చూడండి, ఆన్లైన్లో ఎన్ని ఎగ్జామ్స్ రాసుకుంటే మీలో అంత పర్ఫెక్ట్నెస్ పెరుగుతుంది. అంతే తప్ప పేపర్ పెన్ ఎగ్జామ్స్ రాసుకొని ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు అందరూ వాళ్ళు ఆన్లైన్లో ఎగ్జామ్స్ రెడీ చేయలేక ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఒకళ్ళు రెడీ చేసినా కానీ అన్ని పాత ఎగ్జామ్స్ పెట్టుకుంటూ మరి మీ వాళ్ళు పబ్బం గడుపుకుంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళ పని అయిపోతుంది, నష్టపోయేది మీరే. కాబట్టి ఆన్లైన్లో ఎగ్జామ్స్ అన్నీ కూడా అప్డేటెడ్ మన సిలబస్ ఆధారంగా ఉన్నాయా లేవో చూసుకోవాలి. ఇక మీరు ఇక్కడ అంతా కూడా చాలా మంది నేను గమనించాను, పేపర్ పెన్ను మీద ఎగ్జామ్స్ రాసుకుంటూ ఇక్కడ బాగా ఉంటారు, ఎగ్జామ్ పోయిన తర్వాత అంతా ఆన్లైన్లో ఉంటుంది. ఇక్కడ రాసిన విధానానికి అక్కడ రాసే విధానానికి తేడా ఉంటుంది. దానివల్ల ఒక పది పదిహేను మార్కులు మనం నష్టపోయే ప్రమాదం ఉంది. డిఎస్సిలో ఒక హాఫ్ మార్కు చాలు మీకు ఉద్యోగం పోవడానికి. కాబట్టి ఇప్పటి ఇప్పటికైనా చాలా మంది తెలుసుకోండి, పేపర్ పెన్ విధానంలో ఎగ్జామ్స్ రాయడం వల్ల ఎంత నష్టము, మనం ఉద్యోగానికి ఎంత దూరం అయిపోతామో ఒకసారి ఆలోచించండి.
దాంతో పాటుగా ఈ డిఎస్సి వీడియోస్ మనం అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్లో కింద చాలా మంది కామెంట్స్ నేను చూస్తున్నాను. ఆ కామెంట్స్ లో ప్రధానమైన కామెంట్స్ ఏంటంటే, టెట్ నిర్వహించాలి మళ్ళొకసారి, TET cum T R T TET cum T R T పెట్టాలని మరొకసారి. అంటే గవర్నమెంట్ ఆల్రెడీ ఒక స్ట్రాటజీ, అంటే ఆల్రెడీ గవర్నమెంట్కి ఒక ఒక వ్యూహం ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్ ఆల్రెడీ డిఎస్సికి సంబంధించి చాలా ప్రెస్టేజ్గా తీసుకుంది, ముందుగానే టెట్ నిర్వహించేసింది. సో ఇప్పుడు మీరు అడుగుతున్న ఏదైతే టెట్ నిర్వహించాలనే అంశం ఏదైతే ఉందో, ఈ పరిస్థితిలో టెట్ నిర్వహించే అవకాశం అయితే లేదని నాకు తెలిసిన సమాచారం. టెట్ నిర్వహించకపోవచ్చు. కాబట్టి మీరు అందరూ మానసికంగా డిఎస్సికి సిద్ధపడండి. ఒకటి. రెండోది, చాలా మంది ఏజ్ లిమిట్ ఫార్టీ సిక్స్ ఉండాలని చెప్పి కొంతమంది కామెంట్స్. ఆల్రెడీ గవర్నమెంట్ ఏజ్ లిమిట్కి సంబంధించి ఫార్టీ ఫోర్తో ఒక జీవో ఇచ్చేసింది. ఇక ఫార్టీ సిక్స్ రాకపోవడం అనేది నాకు తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి దాన్ని కూడా మనం మెంటల్గా ప్రిపేర్ కావాలి. ఏజ్ లిమిట్ ఫార్టీ ఫోర్ వచ్చేసింది, ఫార్టీ సిక్స్ రాదు అనేది మీకు తెలుసు. దానికి మెంటల్గా ప్రిపేర్ కావాలి. టెట్ కమ్ టీఆర్టీ అనేది ఉండదు, కంపల్సరీ డిఎస్సి మాత్రమే ఉంటుంది. దాన్ని కూడా మీరు మెంటల్గా ప్రిపేర్ కావాలి. ఓకేనా? సో ఈ ఈ అంశాలన్నింటినీ బేది బేరీ చేసుకోండి. ఇంకొకటి, చాలా మంది తొంభై రోజులు సమయం ఉండాలని చెప్పి కొంతమంది అడుగుతున్నారు కింద కామెంట్స్ లో. ఆల్రెడీ గవర్నమెంట్ సిలబస్ కూడా చాలా రోజుల క్రితం ఇచ్చేసింది. మరి ఆల్రెడీ నేను చెప్తున్న విషయం కాదు, ఈ మధ్యకాలంలో ప్రతి అన్ని పత్రికల్లో వస్తున్న విషయం నేను చెప్పేది, నేను కొత్తగా చెప్పట్లేదు. ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఎగ్జామ్స్ కంప్లీట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఎగ్జామ్ కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అనుకుంటుంది. కాబట్టి దానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. అంతేగాని కొంతమంది మీరు గమనించారు, మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్ రాసేటప్పుడు సామాజిక మాధ్యమాలలో గ్రూప్ టూ అంతా పోస్ట్పోన్ అయిపోతుంది అని రేపు ఉదయం ఎగ్జామ్ ఉంటే ఈ రోజు రాత్రి వరకు కూడా ధర్నాలు, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు. లాస్ట్కి ఏమైపోయింది, సీరియస్ గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఎగ్జామ్ కి పదిహేను రోజుల ముందు బాగా డిస్టర్బ్ అయిపోయారు. ఈ సామాజిక మాధ్యమాల్లో మరి వచ్చిన అంశాలను బేస్ చేసుకుని చాలా మంది చాలా డిస్టర్బ్ అయిపోయారు. టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వన్ is two రేషియోలో లేరు పాపం వాళ్ళు. చూడండి, అంటే మనం ఎన్ని రోజులు చదివినా కానీ ఆ చివరి స్లాక్ డేస్ ఏవైతే ఉన్నాయో అప్పుడు మనము మనం సరిగా మేనేజ్ చేసుకొని ఏ సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంటూ ఏవైతే మనకు ఉపయోగపడే అంశాలు అనుకుంటామో వాటిని మనం స్వీకరించుకొని పనికిరాని అంశాలు స్వీకరించకూడదు. ఈ అంశాలన్నింటినీ మీరు బేరీజు వేసుకొని, ఎందుకంటే డిఎస్సి మళ్ళా రావడానికి మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. అప్పుడు మీకు ఏజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీకు అప్పుడు మనకు వాతావరణం అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు. సో ఈ వీటన్నింటిని బేస్ చేసుకొని మీకు వచ్చిన సువర్ణమైన అవకాశం ఏదైతే ఉందో అందరూ ఉపయోగించు. ఎందుకంటే డిఎస్సి అంటే మన శ్రీకాకుళం విజయనగరం ఏరియాలో కలెక్టర్ ఉద్యోగానికి కూడా అంత విలువ ఇవ్వరు, టీచర్ ఉద్యోగానికి అంత వాల్యూ ఉంటుంది.
టీచర్ ఉద్యోగం అంటే కలెక్టర్ ఉద్యోగం కన్నా ఎక్కువగా చూస్తారు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో. అంత కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి మరి ప్రధానంగా ఇక్కడ మనకు వంద మంది డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతారు అనుకుంటే యావరేజ్ గా దాంట్లో అరవై మంది నుంచి డెబ్బై మంది అమ్మాయిలే ప్రిపేర్ అవుతారు. ప్రధానంగా ఉమెన్స్ ప్రిపేర్ అవుతారు. బెస్ట్ జాబ్ ఉమెన్స్ కోసం. అంటే జెంట్స్ ప్రిపేర్ కాదని నేను చెప్పట్లేదు, వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతారు, కానీ ఎక్కువ కాంపిటీషన్ అమ్మాయిల నుంచి ఉంటుంది. కాబట్టి ఇంటి దగ్గర చాలా మందికి బయటకు వచ్చే అవకాశం లేకపోవచ్చు. ఇప్పుడు గతంలో మాదిరిగా ఒక ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి దాని దగ్గర కూర్చొని ఎగ్జామ్స్ రాయాలనుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా సాంకేతికత బాగా పెరిగిపోయింది. ఆ ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ఎగ్జామ్ రాసేసుకోవచ్చు, వాడికి ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. మీ దగ్గర పుస్తకాలు ఉంటాయి. వీటన్నింటినీ బేరీజు వేసుకొని మీరు గతంలో మీ ప్రిపరేషన్ మూస పద్ధతిలో కొనసాగుతున్న ప్రిపరేషన్కి మీరు దూరంగా ఉండండి. మారుతున్న కాలానికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచండి, ఎగ్జామ్స్ స్థాయిని పెంచుకోండి. ఎగ్జామ్స్ కంపల్సరీగా ఇప్పటి నుంచైనా కానీ ఆఫ్లైన్ లో ఎగ్జామ్స్ మీరు పూర్తిగా మానేయండి. ఆఫ్లైన్ లో ఎగ్జామ్ రాయడం వల్ల మీకు నష్టం తప్ప లాభం ఉండదు. నేను మళ్ళొకసారి చెప్తున్నాను. రైట్, వీటన్నిటిని గమనించిన తర్వాత ఇక నేను చెప్పాను మొన్న ఆల్రెడీ, ADINARAYANA ACADEMY కూడా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో తన వంతు పాత్ర ఏదో మనకు రాముడు మరి లంక లంక మీద దాడి చేసేటప్పుడు ఉడత తన వంతు చిన్న పాత్ర అయితే ఎలా పోషించిందో అలా ఉడతా భక్తిగా మనం కూడా ఎంతో కొంత విద్యార్థులకు హెల్ప్ఫుల్ గా ఉండాలి మన దగ్గర ఉండే నాలెడ్జ్ తోటి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ జీకే మరియు కరెంట్ అఫైర్స్ ఒకటి, అదే మాదిరిగా పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. నేను రేపు రేపు వీడియోలో పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి మీకు డిస్కస్ చేస్తాను. జీకే కరెంట్ అఫైర్స్ ని ఎలా చదవాలి, ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి మరి గమనించారా, ఇక్కడ ఎనిమిది మార్కులు ఉన్నాయి ఎస్జిటి వాళ్ళకి. అదే మాదిరిగా స్కూల్ అసిస్టెంట్ ఏదైతే ఉన్నారో వాళ్ళకు పది మార్కులు ఉంటాయి. ఈ పది మార్కులే కదా అని ఆషామాషగా తీసివేయకండి. మీ మీకు మీరు విజయానికి చేరడానికి పది మార్కులు చాలు, మిగతా వాళ్ళకన్నా బెటర్గా ఉండడానికి పది మార్కులు చాలు. డిఎస్సి తెలుసు కదా మీకు, హాఫ్ మార్కు చాలు మనకు ఉద్యోగం పోవడానికి. కాబట్టి డిఎస్సిలో ఉండే ఎనభై మార్కులు చాలా కీలకం. ప్రతి పేపర్ కూడా చాలా కీలకం. నేను ఏది నెగ్లెక్ట్ చేయమని చెప్పట్లేదు. మీకు మీ మీ సబ్జెక్టు చాలా కీలకం, మీ మెథడాలజీ చాలా కీలకం, మీ సైకాలజీ చాలా కీలకం, జీకే చాలా కీలకం, కరెంట్ అఫైర్స్ చాలా కీలకం, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా కీలకం. అన్నీ కూడా కీలకమే. దేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు డిఎస్సి మోడల్లో. కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్ మీరు గమనించుంటే, మీరు గతంలో అంటే నేను కూడా టీచర్నే కాబట్టి చెప్తున్నాను, జీకే కరెంట్ అఫైర్స్ జీకే కోసం చాలా మంది మిత్రులు గతంలో పెద్ద పెద్ద బుక్కులు రాసి ఉంటారు. పెద్ద పెద్ద బుక్కులు మనం కోచింగ్ సెంటర్స్ చూసుంటాం. రాష్ట్రాలు, రాజధానులు, అదే మాదిరిగా నదీ తీరాల్లో ఉండే నగరాలు ఏంటేంటి, ఆ వాళ్ళ కరెన్సీలు ఏంటి, దేశాల కరెన్సీలు ఏంటి, ఇట్లా మనకు అనేక పెద్ద పెద్ద బుక్ రాసి ఉంటారు.
సో మనము ఈ జీకే కరెంట్ అఫైర్స్ ని అంత పెద్ద బుక్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో, మారుతున్న పరిస్థితుల్లో చదవాల్సిన అవసరం లేదంటాను నేను. నేనేం చేయమంటాను, ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుందో రేపు మీకు తెలిసిపోతుంది నోటిఫికేషన్. ఎగ్జామ్ జరగడానికి ఆరు నెలల వరకు, ఆరు నెలల ముందు వరకు, ఎగ్జామ్ జరగడానికి ఆరు నెలల ముందు వరకు ఏ అంశాలైతే వార్తల్లో ఉన్నాయో ఆ అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఆ అంశాలకు సంబంధించిన దేశాలు ఏ దేశాలు వార్తల్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మయన్మార్ ఉంది, మయన్మార్లో ఈ మధ్యకాలంలో భూకంపం వచ్చింది. సో మయన్మార్ యొక్క క్యాపిటల్ ఏంటి, మయన్మార్ యొక్క కరెన్సీ ఏంటి, మయన్మార్ యొక్క పార్లమెంట్ పేరు ఏంటి, మయన్మార్కు సంబంధించిన ల్యాండ్ మనకు ఆ భూకంపం సంభవించిన ప్రదేశం ఏంటి, ఆ భూకంపానికి సంబంధించిన అంశాలు ఏంటి ఏంటి. అట్లా మనము ఈ ఒక ఆరు నెలల సమయంలో ఏ దేశాలు వార్తల్లో ఉన్నవి, భారతదేశంలో ఏ రాష్ట్రాలు వార్తల్లో ఉన్నవి, అదే మాదిరిగా ప్రపంచంలో ఏ క్రీడా అంశాలు వార్తల్లో ఉన్నవి, ప్రపంచంలో ఏ అవార్డులు వార్తల్లో ఉన్నవి, భారతదేశంలో ఏ క్రీడా అంశాలు వార్తల్లో ఉన్నవి, ఏ అవార్డులు వార్తల్లో ఉన్నవి, ఇట్లా మనం బేరీజు వేసుకొని గడిచిన అంటే నోటిఫికే ఎగ్జామ్ జరగడానికంటే ముందు ఆరు నెలల ముందు ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించుకొని దాంట్లో ఉండే అంశాలను మనం సూక్ష్మీకరించుకొని మనం సింపుల్ గా నోట్స్ రాసుకోగలిగితే ఈ ఎనిమిది మార్కులు ఇక్కడ పది మార్కులు పూర్తి స్థాయిలో వంద శాతం మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది, మీకు గుర్తుపెట్టేసుకోండి. సో డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులకి ప్రతి మార్కు కూడా కీలకమే. దానిలో భాగంగా ఈ అంశాలు మీరు జీకే కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అంటే నేను చెప్తున్నాను, మీ గతంలో మాదిరిగా మూస పద్ధతిలో మీ ప్రిపరేషన్ కొనసాగించొద్దు, మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ సింపుల్ గా ఫుల్ ఫుల్ మార్కులు వస్తాయి, కంప్లీట్ మార్కులు వచ్చేస్తాయి. ఎగ్జామ్ జరగడానికి ముందు ఆరు నెలల సమయంలో జరిగిన అంశాలన్నింటినీ కూడా ప్రపంచవ్యాప్తంగా జరిగిన అంశాలు కావచ్చు, రాష్ట్ర దేశ భారతదేశంలో రాష్ట్రాల వ్యాప్తంగా జరిగిన అంశాలు కావచ్చు, వీటన్నిటి పట్ల వాటన్నిటిని అంశాల వారీగా విభజించుకొని దేశాలు ఏ దేశాలు వార్తల్లో ఉన్నవి, ఆ దేశం వార్తల్లో ఉండడానికి కారణం ఏంటి, నేను చెప్పా మీకు మయన్మార్ ఎందుకు వార్తల్లో ఉంది, మరి భారతదేశంలో ఏ రాష్ట్రాలు వార్తల్లో ఉన్నవి, ఓకేనా. అట్లా మన భారతదేశం జరిగిన ఎన్నికలకు సంబంధించిన అంశాలు ఏంటి, గవర్నర్లు ఎవరు, ఈ అంశాలన్నిటి పట్ల మనకు సమూలమైన ఫర్ ఎగ్జాంపుల్ అనేక రకాల స్పోర్ట్స్ జరిగాయి. స్పోర్ట్స్ ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు జరిగాయి, తొంభై ఏడవ ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి. ఇట్లా మనం అన్నిటి పట్ల మనకు ఆల్రెడీ ప్రతి సంవత్సరం యుఎస్ ఓపెన్, ఆస్ట్రేలియా ఓపెన్ జరుగుతూ ఉంటాయి. వాటిని సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలి, వాటిలో ఏ అంశాలు అడగడానికి అవకాశం ఉంటుంది, వీటన్నింటినీ బేరీజు వేసుకొని ఆరు నెలల సమయంలో జరిగిన అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని మరి మనం సింపుల్ గా చదువుకుంటే పూర్తి స్థాయి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ క్రోడీకరించుకునే విధానం, ఈ ఆరు నెలల సమయంలో క్రోడీకరించుకునే విధానం మీకు తెలియదు. సో కాబట్టి ఈ సింపుల్ మార్గాన్ని ఆల్రెడీ మనం ఆల్రెడీ టచ్ లో ఉన్నాం కాబట్టి, మనం ఆన్ the వేలో ఉన్నాం కాబట్టి ఈ సింపుల్ మార్గాన్ని మీకు అందుబాటులో తీసుకొస్తే మనము కొద్దిగా అంటే ఎనభై మార్కులు మీకు నేను మీకు సపోర్ట్ గా ఉండకపోయినా కానీ కనీసం ఒక పది మార్కుల వరకు మీకు సపోర్టివ్గా ఉండాలి. ఇది జీకే కరెంట్ అఫైర్స్. అక్కడ మనకు పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ నాలుగు మార్కులు ఎస్జిటి వాళ్ళకి, ఐదు మార్కులు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, అక్కడ ఐదు మార్కులు. తర్వాత ఆ వీడియో నేను తర్వాత చేస్తాను ఇంకోటి. సో మొత్తం మీద ఒక పదిహేను మార్కుల వరకు మీకు నేను సపోర్ట్ గా ఉండాలన్న ఉద్దేశంతో ఆ పదిహేను మార్కుల్లో ఈజీగా మనం మార్కులు తెచ్చుకోవాలి. సో ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ లో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ మీకు అందించడానికి ADINARAYANA ACADEMY సిద్ధంగా ఉంది. ఈ ఆరు నెలల సమయంలో జరిగిన అంశాలను మొత్తాన్ని కూడా డివైడ్ చేసుకుని ఒక్కొక్క పార్ట్స్ గా డివైడ్ చేసుకుని అవార్డులు మొత్తం ఈ యొక్క సిక్స్ మంత్స్ లో ఏం జరిగాయి, స్పోర్ట్స్ మొత్తం ఏం జరిగాయి, అదే మాదిరిగా సదస్సులు ఏం జరిగాయి, ఏ దేశాల వార్తల్లో ఉన్నాయి, ఏ రాష్ట్రాల వార్తల్లో ఉన్నాయి, వీటన్నింటినీ ఒక పది పదిహేను అంశాలుగా క్రోడీకరించుకొని మీకు టెస్టుల రూపంలో అందించడం కోసం ADINARAYANA ACADEMY ఈ డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం G K current affairs perspectives of education కోసము ఈ రోజు అంటే ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున మరి ఒక చిన్న కోర్సు ఒకటి తక్కువ ధరలో ఒక కోర్సు లాంచ్ అయిపోతుంది. మీకు ఎవరికైనా మన పట్ల విశ్వాసం ఉండి మన పట్ల నమ్మకం ఉంటే సింపుల్ గా మనము ఈ ఈ ఏరియాలో మనం స్ట్రాంగ్ గా ఉండాలి, డిఎస్సిలో మనం అన్ని ఏరియాలో స్ట్రాంగ్ గా ఉండాలి, ఇక్కడ వీక్ గా ఉన్నాం. చాలా మంది నేను గమనించింది ఏంటంటే ఉమెన్స్ ఎక్కువ మంది, నేను చెప్పాను మీకు ఇంతకుముందు వంద మందిలో అరవై మంది ఉమెన్స్ రాస్తారు డిఎస్సి అంటే. వాళ్ళకి కరెంట్ అఫైర్స్ జీకే పట్ల అంత అంటే వాళ్ళకంత వాళ్ళు అంత సామర్థ్యం ఉండదు, అంటే వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు సమాజం పట్ల. టెక్స్ట్ టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ అయితే ఉంటుంది కానీ వీటిలో కొంచెం వీక్ ఉంటుంది. కాబట్టి ఈ అంశాల్లో మీరు స్ట్రాంగ్ గా ఉండగలిగితే మీరు అందరికన్నా ముందుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాల్లో మాత్రమే మీకు నేను సపోర్ట్గా ఉంటాను. ఎగ్జామ్ స్టార్ట్ అయింది అంటే నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి మనం ఎగ్జామ్ షెడ్యూల్ స్టార్ట్ అయ్యేంత వరకు ఒక అంశ ఈ G K current affairs perspectives of education మొత్తం కూడా చాప్టర్ చాప్టర్ గా డివైడ్ చేసుకుంటూ అంశాల వారీగా డివైడ్ చేసుకుంటూ మీకు ఒక షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత దానికి సంబంధించిన డౌట్స్ కూడా మనం క్లారిఫై చేసుకుంటూ మీకు ఎప్పుడు ADINARAYANA ACADEMY ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా వెంటనే మనం క్లారిఫై చేసుకోవచ్చు. సో దీనిలో భాగంగా మనం ఈ రోజు మనం ఈ రోజు దీనికి సంబంధించిన ఒక కోర్స్ ఒకటి లాంచ్ చేయబోతున్నాం. మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. మీకు నచ్చితే మీ మిత్రులు కూడా తెలియపరచండి. ఓకేనా మరిగా? Thank you.